ఈయన్ని చూస్తే తెలుగు వాళ్ళ లేరు.
ఇంకెలా ఉన్నానండి?
భయ్య భయ్య పానీపూరి
<laughs> ప్యాజ్ చేయాలనా?
పానీపూరి భయ్య. అల్లు అర్జున్ గారు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేస్తారు తెలుసుగా.
అవును తెలుసండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు కదా,
హ్మ్.
సాయిధరమ్ తేజ్ గారు అల్లు అర్జున్ గారిని వాళ్ళ వైఫ్ స్నేహ గారిని ఇద్దరిని ఇన్స్టాలో అన్ఫాలో చేశారంట, విషయం తెలుసా
హ్మ్. తెలియదండి మాకెందుకైనా.
మీకెందుకా? సో దాని మీద మీరు ఏమనుకుంటున్నారు?
ఇప్పటికైతే ఏమనుకోలేదు.
ఓకే, ఇంట్లో ఉండే వాళ్ళు ఫాలో అవ్వకుండా అన్ఫాలో చేసుకునే అంటే అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది?
తెలీదు.
మాకు కూడా అదే తెలియాలి. తెలిసి తీరాలి.
అలాగలాగా.
తినలేని కాయ ఏంటి?
అదేందో కాయ చూడరు అది.
డబుల్ మీనింగ్ కాదు, మంచి క్వశ్చన్. తినలేని కాయ ఏంటి?
మంచి క్వశ్చన్ కాదు. తెలియదండి. ఏదో గందరకాయ గందరపప్పు గందరపప్పు ఏదో అంటారు కదా!
గందరకాయ. అది పప్పు.
అది పప్పా?
కాయ, తినలేని కాయ ఏంటి?
తలకాయ.
తలకాయ్.
మనిషి తలకాయ తినలేము కదా! కాదా?
ఇంకొకటి తినలేని కాయ.
చెప్పరా నాకేం తెలుసు.
తెలీదురా.
ఆలోచించండి అమ్మా, దివ్య దృష్టి పెట్టండి.
దివ్య దృష్టి.
సరే, దివ్య దృష్టిని ఇంగ్లీష్లో ఏమంటారు?
ఫోకస్.
దివ్య ఫోకస్.
దివ్య ఫోకస్.
ఆ!
హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి గారు.
తలకాయ.
తినలేని కాయ ఏంటండి?
అంతే.
ఎందుకు నవ్వుతున్నా ఎంత నుంచి?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
You are thinking that that not that this only.
ఏదో
తినలేని కాయ.
తెలీదే.
ఒక ప్రాంక్ కాల్ చేయండి,
ఎవరికండి?
ఎవరో ఒకరికి ఒక ప్రాంక్ కాల్ చేయండి.
అగరా చేయరా.
చేసి చేసి
ప్రాంక్ కాల్ చేసి ఎవరో ఒకరు లేచిపోతున్నారని చెప్పండి, లేకపోతే డబ్బులు కావాలని అడగండి.
చేయరా.
ఎవరున్నారబ్బా?
బెస్ట్ ఫ్రెండా ఎవరు చెప్పారు మీరు?
బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా మీకు?
ఉన్నాడు.
ఉన్నారు.
ఏ చేసి సడన్ నువ్వేం ఫ్రెండ్ విరా, నువ్వు ఇలాంటి ఫ్రెండ్ అనుకోలేదురా, నువ్వు ఇన్ని రోజులు నా దగ్గర నుంచి ఎందుకు దాచావు, చెప్తే నేను ఏమంటా అని మాట్లాడండి.
హ్మ్.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
స్విచ్ ఆఫ్ చేశాడు.
హ్మ్. ఇంకొకటి చేస్తా.
సి ఎందుకురా నన్ను మోసం చేసావు, నేను ఫ్రెండ్ అనుకున్నా, ఇప్పుడు నువ్వు దాయడం అంత ఇంపార్టెంట్ నా దగ్గర?
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
అంతేనా?
ఫ్రెండ్ అనుకున్నా కదరా, ఇట్లా చేస్తాను అనుకోలేదురా, నీకేం పాపం చేశాను రా, నిన్నేం మోసం చేశాను రా.
ఇంద్రజిత్.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
అక్క జుట్టు చూడు,
బాగుందండి.
ఆ లవర్ కూడా ఉన్నాడు.
ఓహ్! అయితే బాలేదు.
అంతేలే.
హలో, ఏడమావా? హాస్టల్లో వచ్చినావా? కాదు, అర్జెంట్గా ఒక ఐదు వందలు కావాలరా. చూడు అట.
ఎవరిస్తారా?
నీ ఫోన్పేలో డబ్బులు ఉన్నాయని నాకు తెలుసులే కానీ పంపి అట.
ఇప్పుడు ఇచ్చిన పైసలు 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 అని చస్తావెందుకురా?
ఒరా, నేను నిన్న నైట్ చూసినాను రా నేను. పంపిరా అర్జెంట్ కొంచెం, ఇక్కడ పోలీసులకు కావాలంట. ఇక్కడ పోలీ మొన్న చూసినాలే, నిన్న ఏడు వేలు ఎంతనో ఉన్నాయి.
పంపిందిరా.
కాదురా, ఈడ పోలీసులు ఆపినారు, బైక్ మీద వచ్చినాము, బండి ఆపినాడు. ఓ పక్కన ముత్తుగాడు ఉన్నాడా? వానికి లేపట. తిడతారేమో. హలో
ఏం ఫ్రెండ్ నువ్వు ఐదు వందలు కొట్టినా?
హలో, ఒక ఐదు వందలు అర్జెంట్గా ఒక ఐదు వందలు పంపిరా. నువ్వే నా కొడుకు ఐదు వందలు కూడా పంపావా? ఏంది మా మట్ట అంటావు? పంపిరా, ఇక్కడ పోలీసులు ఆపినారు బండి.
కావాలంటే సండే సండే
సరే సండే సార్. ఓకే,
సండే దాకా ఇక్కడ ఉంటాడు బండి వేసుకొని. ఓకే, ఇప్పుడు ఇన్స్టాలో బాగా ఫేమస్ అవుతున్న ఒక ఆడియో చెప్పండి.
Sixty nine.
Sixty nine
అదేదో నెంబర్ వస్తుంది.
రష్మిక, ఒక సెల్ఫీ ఇస్తావా ప్లీజ్?
ఏంటది?
అయ్యో, అంత ఫాలో అవుతుందా తెలుదా?
ఏంటది తెలియదు, చెప్పండి.
ఇలా అంటారు కదా ఒక అతను వచ్చి సెల్ఫీ.
ఆహా ఆహా, సెల్ఫీ తీసుకున్నాక ఇట్లా అంటారు. మీకు ఎప్పుడైనా మీ లైఫ్ లో మిమ్మల్ని ఎవరైనా అట్లా అన్నారా అమ్మాయిలు?
వీనికైతే అన్నారు. వీనికి ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుంది, మాకంత లేదు.
సరే,
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలా సార్.
అమ్మాయిల్లో ఫస్ట్ మీరు గమనించేది ఏంటి? కళ్ళు, పళ్ళు అలా.
ఫస్ట్ మొహం చూస్తాము.
అమ్మాయి మాస్క్ వేసుకుంది.
కళ్ళు
చూడాల్సింది చూస్తాం, ఏం చూస్తాం?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వీడు మాత్రం కళ్ళే చూస్తాడు.
అమ్మాయి గుడ్డిది.
అబ్బా, ఇంకంత గుడ్డి తింటే మేము చూడమండి.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
ఆహా, ఏం చూస్తారు గమనిస్తారు? ఏం గమనిస్తారు?
ఏం చూస్తామండి ఇంకా అదే ఏం చూస్తాం.
చూసారా, ఈ సమాజం మారిపోయింది. ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు.
లేదు, అమ్మాయి బాగుందా లేదా అని చూస్తాము. తర్వాత ఇంకా ఏదో ఒకటి ఉంటుంది కదా,
ఏదో ఒకటి.
అమ్మాయి అన్నాక అన్నీ ఉంటాయి కదా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
పులిహోర స్టార్ట్ చేస్తాడు ఇంకా.
పులిహోర
స్టార్ట్ చేస్తాడు.
ఫస్ట్ అమ్మాయిలకి అబ్బాయిలు చెప్పే ఒక మూడు అబద్ధాలు ఏంటి?
అమ్మాయిలు అబ్బాయిలకి,
అబ్బాయిలు అమ్మాయిలకి ఎక్కువగా చెప్పే అబద్ధాలు ఏంటి? అబద్ధాలు.
నువ్వు చెప్పు.
అబ్బాయిలు అమ్మాయిలకి ఎక్కువగా ఏం అబద్ధాలు చెప్తారు?
నీకు తెలుసు కదరా.
తాగలేదు బేబీ అని ఒకటి, తాగలేదు నేను అనేది,
ఆ?
అబ్బా ఏం వాడకమయ్యా అబ్బో.
నీకోసం ఏమైనా చేస్తాను అనేది.
అంటే ఏం చేయరా?
అంటే చేస్తారు, అన్ని చేయలేరు కదా. నిన్ను తప్ప ఇంకెవరిని లవ్ చేయట్లేరు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
అది కూడా అబద్ధమేనా?
అంటే ఇంకొకరిని మెయింటైన్ చేస్తున్నారు కదా.
ఎందుకు ఒక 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 సిమ్ కార్డ్లో ఒక ఫోన్, ఒక ఫోన్కి ఒక సిమ్ కార్డ్ చాలు కదా, ఇన్ని వేరియస్ సిమ్స్ ఎందుకు?
నాది కీప్యాడ్ అండి, ఒక సిమ్మే నా దాంట్లో.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏమో ఎవరికి తెలుసు, మీ దగ్గర టచ్ ఫోన్ ఉందేమో. సరే, ఆ, ఈ మధ్య వద్దు సీను అని ఒక ఆడియో బాగా ఫేమస్ ఉంది తెలుసా?
అవును, అవునండి.
అది ఒకసారి రిపీట్ చేయగలరా మీరు? ఒకసారి.
అబ్బా వద్దు సీను,
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నా.
నొప్పి నాకైతుంది.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
అంతే.
ఇంకా ఏ, మీరు చెప్పండి, మీరు చెప్పండి.
నేను నేను వినలేదు.
అంటారు కదా దేవుడా అని అంటే చూడరా.
చెప్పండి కొంచెం, ఒక రెండు ఒక రెండు.
నేను ఇంతవరకు అవి ఆడియోనే వినలేదు.
వినకుండా ఎందుకు చెప్పారు? ఎలా నవ్వారు?
అంటే వీళ్ళు వింటుంటే
వింటూనే విన్నారు కదా, మీకు తెలుసు కదా, చెప్పండి. దేవుడా దేవుడా.
చెప్తుంటే విన్నా.
సరే, దేవుడా దేవుడా వద్దు సీను, మీరు రిపీట్ చేయండి. చెప్పండి, పర్లేదు చెప్పండి.
చెప్పురా ఏమైంది?
ఆ, సరే, ఆ గ్రీన్ డ్రెస్ అమ్మేస్తుంది కదా జీన్స్ వేసుకొని, ఏ గ్రీన్ డ్రెస్ నువ్వు బాగున్నా బాగాలేవని ఒకసారి బాగాలేవనండి.
అంటే చెప్తూ కొడతారు.
అబ్బో
ఒకసారి try వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, చెప్పండి.
అబ్బా వద్దండి. బాగున్నారండి.
గట్టిగా బాగున్నారా బాగున్నారా కాదు, నువ్వు బాగాలేవన్నారు.
ఏమైందిరా?
బాగుంది కాబట్టి బాగుంది అన్నాను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బాగాలేకపోతే
బాగాలేదంటే రియాక్షన్ చూద్దాం. సరే ఎక్కడ చెప్పండి.
బుద్ధులేండి, చెప్పు చెప్పు రెడీగా ఉంది.
ఏముంది, ఏముంది ఒకసారి.
ఇసిరేస్తే
మీరు కొట్టేసినట్టున్నారు మీరు.
నేను చెప్పండి. అక్కడ పోతుంది. గ్రీన్ డ్రెస్ నువ్వు బాగాలేవన్నారు. సరే సరే, పింక్ మధ్య pink, middle pink, ఏ middle pink, నువ్వు middle pink.
Excuse me, చూడ కూడా చూడట్లే.
మీరు కొట్టించేటట్టున్నారు, పోలీస్ స్టేషన్ నిన్ను ఉంది దగ్గర.
ఇట్లా పోలీస్ స్టేషన్ పోయి
అంతే ఏముంది, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళండి.
మీరు అడుగుతారా?
దానికి ఆహారం అందిస్తే చచ్చిపోద్ది, లేకపోతే బతికిద్ది, ఏంటది?
చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారు మైక్.
అందుకేగా మైక్.
ఆహారం అందిస్తే చచ్చిపోతుందా?
లేకపోతే బతికిద్ది, ఏంటది?
నువ్వు బాగా బాగా నేర్చుకుని నేర్చుకున్నారని.
నేర్చుకొని వచ్చానా? నేనేం నేర్చుకున్నా?
అంత నాలెడ్జ్ ఉంటే ఇక్కడ ఎందుకు వస్తాడు?
నాలెడ్జ్ is a divine, దాన్ని తెలుగులో చెప్పండి.
జ్ఞానం
ఒక
అతడు సినిమాలో చూడదు
జ్ఞానం.
నేను చూడలే.
సరే, ఇప్పుడు ఎల్లో డ్రెస్ అమ్మేస్తుంది. ఏ ఎల్లో డ్రెస్ నువ్వు బాగాలేదని ఇటు తిరుగుకోండి అంతే. ఏమైనా నువ్వు బాగాలేవు, గట్టిగా గట్టి మాట, నువ్వు బాగాలేవు అంటే బాగున్నావు అంటే అమ్మాయిల రియాక్షన్ తీసుకొని, బాగాలేదంటే ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం.
ఎక్కడ దొరికిందిరా ఈ రాజమండ్రి నీకు?
వీడియో కాల్ హస్బెండ్ బాయ్ ఫ్రెండ్ చూపించింది, నువ్వేంది? ఎల్లో కలర్ డ్రెస్ సిగ్గు కాదు, బాయ్ ఫ్రెండ్కి చూపించు. నేను
నేను నేను పిలిస్తే సిగ్గుపడుతున్నారు, అదే అబ్బాయి పిలిస్తే వచ్చేవాళ్ళు.
తెలీదు, గుర్తులేదు.
Okay, thank you thank you. ఒకసారి అద్దు సీన్ ఆడియో ఒకసారి మళ్ళీ చెప్పు.
చెప్పురా.
చెప్పండి చెప్పండి.
వద్దు సీను, అబ్బా సీను నొప్పి అవుతుంది. ఓకే అండి.
Okay okay, Tata.